Yeah, welcome back అండి. Welcome to Naidu Study Circle. Naidu Study Circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో చాలామంది పేరెంట్స్ మనల్ని అడుగుతూ ఉన్నారు, గ్రాండ్ టెస్ట్లు ఎప్పుడు కండక్ట్ చేస్తారు సార్ అని చెప్పేసి. సో ఈ రోజు నుంచే కండక్ట్ చేస్తున్నామండి. సో మనకి ఈరోజు డేటు 26 అక్టోబర్ 2025 నుండి కండక్ట్ చేస్తామండి. సో యాక్చువల్గా మనకి 2026-27 అని ఎందుకు ఇచ్చామంటే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ కాబట్టి ఇలా ఇవ్వడం అనేది జరిగిందండి. సో మీరు అది అబ్జర్వ్ చేయాలి. సో మరి గ్రాండ్ టెస్ట్లు ఎప్పుడైనా కండక్ట్ చేస్తారు అని చెప్పి చాలామంది అడగడంతో మరి ఈ సంవత్సరం ముందుగానే కండక్ట్ చేసేస్తున్నాం. సో ఈరోజు నేను స్టూడియోలో లేకపోవడం వల్ల సో వీడియో అనేది ఇలా సిస్టంలో చేయవలసి వచ్చింది. సో మరి ఈ గ్రాండ్ టెస్ట్ ఎలా కండక్ట్ చేస్తాం సార్ అంటే చూడండి ఒకసారి ఇక్కడ మీకు షెడ్యూల్ క్లియర్గా ఇచ్చాను. సో ఆ షెడ్యూల్ అంతా కూడా ఇప్పుడు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. 15 ఆఫ్లైన్ టెస్ట్లు ఉంటాయండి. సో 5 ఏమో ఆన్లైన్ టెస్ట్లు ఉంటాయండి. అంటే మొదటి 15 టెస్టులు కూడా ఆఫ్లైన్. ఆఫ్లైన్ అంటే పేపర్ మీరు డౌన్లోడ్ చేసుకొని మీరు రాసుకోవచ్చు అనమాట. సో మరి చివరి 5 టెస్టులు ఏంటి సార్ అంటే మరి ఈ చివరి 5 టెస్టులు కూడా ఆన్లైన్లో కండక్ట్ చేస్తామండి. సో ఆన్లైన్లో మీరు రాసుకోవచ్చు ఎగ్జామ్ అనేది. మరలా మరొక 5 టెస్టులు. సో ఈ 5 టెస్టులు ఏంటి సార్ అంటే జిల్లాల వారీగా కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. అంటే ఏ జిల్లాకి ఆ జిల్లాగా. ఫర్ ఎగ్జాంపుల్ విజయనగరం వాళ్ళకి ఒక పేపర్, అంటే పేపర్ అందరికీ ఒకటే, బట్ వాళ్ళందరూ కూడా ఒక పేపర్ ఒక దగ్గర రాస్తారనమాట. సో తర్వాత విశాఖపట్నం వాళ్ళందరూ కూడా ఒక దగ్గర రాస్తారు. సో ఆ తర్వాత శ్రీకాకుళం వాళ్ళందరూ ఒక దగ్గర రాస్తారు. ఇలా మనం జిల్లాల వారీగా కండక్ట్ చేస్తాం. ఎందుకు సార్ జిల్లాల వారీగా కండక్ట్ చేస్తున్నారు అని అంటే, సో మనం ఇలా జిల్లాల వారీగా కండక్ట్ చేసేటప్పుడు మనకి ఈ JNV test ఏదైతే ఉందో, అంటే NAVODAYA విద్యాలయ టెస్ట్ ఏదైతే ఉందో ఇది జిల్లాల వారీగానే మనకి జరుగుతుందన్నమాట. సో ఈ జిల్లాల వారీగా జరిగేటప్పుడు సెలక్షన్ కూడా జిల్లాల వారీగానే ఉంటుంది. కాబట్టి ఈ జిల్లాల వారీగా మనం ఒకసారి కండక్ట్ చేసుకున్నాం అనుకోండి, ఎవరి పెర్ఫార్మెన్స్ ఎలా ఉందో తెలుస్తుంది. ఓకేనా? సో మరి దీనికి ఏమైనా కాస్ట్ పెట్టారా అంటే ఎస్, కాస్ట్ అనేది పెడతామండి. ఎందుకంటే మరి మన డిటిపి ఆపరేటర్స్కి ఇవ్వాలి కదా మనం. సో ఈ 15 + 5 ఈ రెండు టెస్టులు అంటే టోటల్గా ఈ 20 టెస్ట్స్ కలిపి మనకి 200 రూపీస్ కాస్ట్ పెట్టామండి. సో అదేవిధంగా మరి జిల్లాల వారీగా కండక్ట్ చేస్తున్నటువంటి ఈ టెస్టులకేమో మనం 50 రూపీస్ కాస్ట్ అనేది తీసుకుంటామండి. సో మరి ఈ రెండింటికి కూడా మన యాప్ ఉంటుంది. So app Naidu Study Circle Vizianagaram, ఆ యాప్లో మనం కండక్ట్ చేస్తామండి. సో ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చూడండి. సో ఈ 20 టెస్టులకి కూడా 200 రూపీస్ తీసుకుంటామండి. సో ఈ 5 టెస్టులు ఏవైతే ఉన్నాయో వీటికి 50 రూపీస్ అనేది కలెక్ట్ చేస్తాము. సో అది మీకు ఈ ఆన్లైన్ టెస్టులు అండి. సో ఈ 5 టెస్టులు ఏవైతే ఉన్నాయో ఇవి కూడా ఆన్లైన్లోనే కండక్ట్ చేస్తాం. ఎందుకంటే ఎవరి మార్క్స్ ఏంటనేది ఆన్లైన్లో అయితే క్లియర్గా మనకి తెలిసిపోతుంది అనమాట. సో అందరికీ కూడా 2 అటెంప్ట్స్ ఇస్తామండి. ఆన్లైన్లో కండక్ట్ చేసే ఎగ్జామ్స్కి 2 అటెంప్ట్స్ ఇస్తాము. సో ఆ 2 అటెంప్ట్స్లో మీరు రాసుకోవచ్చు అనమాట. సో మరి ఈ ఎగ్జామ్స్ అనేవి ఎప్పుడు కండక్ట్ చేస్తామని చెప్పేసి కూడా ఒకసారి మనం చూసుకుందామండి.
సో ఒకసారి మనం చూసుకుంటే నేను టైం టేబుల్ ప్రిపేర్ చేయడం జరిగింది. సో మరి ఆ టైం టేబుల్ ఓపెన్ చేద్దాం. చూడండి, ఇక్కడ మనం టైం టేబుల్ కానీ చూసుకుంటే ఎస్, ఈ సంవత్సరం కొంచెం తొందరగానే మనం స్టార్ట్ చేసేసాము. గ్రాండ్ టెస్ట్ 1 26 అంటే ఈరోజే జరుపుతున్నాము. Grand test 2 28 October, grand test 3 30 October అండి. మరి గ్రాండ్ టెస్ట్ 4 చూసుకుంటే మనకి 1 November. So grand test 5 3 November, అంటే గ్రాండ్ టెస్ట్ 6 5 నవంబరు. మీరు అబ్జర్వ్ చేస్తే డే బై డే అంటే రోజు తప్పించి రోజు ఒక టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. మీరు అబ్జర్వ్ చేయాలి ఒకసారి. 26, 28, 30, మరలా ఫస్ట్ అండి మన 31 డేస్ ఉంటాయి కాబట్టి 31 ఇచ్చేసి గ్యాప్ ఫస్ట్, మళ్ళీ సెకండ్ గ్యాప్ ఇచ్చేసి థర్డ్, మళ్ళీ ఫోర్త్ గ్యాప్ ఇచ్చేసి ఫిఫ్త్, అలా డే బై డే ఒక రోజు తప్పించి ఒక రోజు ఈ 20 టెస్టులు పెడతాం. మరి ఇందులో ఏమని చెప్తున్నాను, ఫస్ట్ 15 టెస్టులు ఏవైతే ఉన్నాయో ఇవి ఆఫ్లైన్గా పెడతాం. ఆఫ్లైన్ అంటే యాప్లోనే ఉంటాయి, బట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు పేపర్ అనమాట. పేపర్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు 15 పేపర్లు కూడాను. మరి 16, 17, 18, 20 అనేవి ఆన్లైన్గా కండక్ట్ చేస్తాం. ఓకేనండి. 16, 17, 18, 19 అనేవి ఆన్లైన్లో కండక్ట్ చేస్తాము. సో ఆ పేపర్ అనేది రాదు. సో మీరు ఆన్లైన్లోనే ఎగ్జామ్ అనేది రాయాలన్నమాట. సో మరి ఆన్లైన్లో ఎగ్జామ్ ఎలా రాయాలంటే ఇంతకుముందు ఎవరైనా మన దగ్గర కోర్స్ తీసుకుంటే వాళ్ళకి ఒక ఐడియా వస్తుంది. సో ఆ విధంగా రాసుకోవచ్చు. మరి చివర జిల్లాల వారీగా కండక్ట్ చేస్తామని చెప్పి చూడండి, ఇందులో రాశాను. చివర 5 టెస్టులు ఆన్లైన్లో కండక్ట్ చేస్తాము. మరో 5 టెస్టులు 21 నుండి 25, అంటే 21 టెస్ట్ నుండి 25 టెస్ట్కి జిల్లాల వారీగా ఆన్లైన్లో కండక్ట్ చేస్తామని చెప్పేసి ఇచ్చాను. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు ఈ విషయం. సో మరి ఈ జిల్లాల వారీగా కండక్ట్ చేసేటువంటి టెస్టులు ఎప్పుడు కండక్ట్ చేస్తామంటే 5, 6, 7, మళ్ళీ 8, 9 గ్యాప్ ఇచ్చి 10, 11 అండి. మళ్ళీ 12 గ్యాప్ 13 ఎగ్జామ్ అనమాట. మనకి డిసెంబర్ 13 మనకి ఎగ్జామ్ జరుగుతుంది. సో మరలా చెప్తున్నానండి, ఫ్రీ ఆఫ్ కాస్ట్ అయితే కాదు. అదేవిధంగా వాట్సాప్లో కూడా ఇవ్వడం అనేది జరగదండి. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే యాప్లోనే డౌన్లోడ్ చేసుకోవాలి. సో యాప్లో డౌన్లోడ్ చేసుకుంటే సరిపోతుందండి. యాప్లో డౌన్లోడ్ ఆప్షన్ వస్తుందండి. సో అక్కడ డౌన్లోడ్ చేసుకుని మీరు చూసుకోవచ్చు. ఏదైతే డేట్ ఇచ్చామో ఆ డేట్లో మీకు సాయంత్రం 5 గంటలకి పేపర్ అనేది ప్రత్యక్షం అవుతుంది. సో అది మీరు అబ్జర్వ్ చేయండి. ఓకేనండి. సో ఏదైనా డౌట్ ఉంటే నా నెంబరు మరి అందరికీ తెలుసు, మన ఛానల్లో కూడా డిస్క్రిప్షన్లో ప్రతి దగ్గర ఇస్తాను. సో ఈ నెంబర్కి కాల్ చేసి మీరు కన్ఫర్మ్ చేసుకోవచ్చు. సో మరి ఫుల్ కోర్స్ తీసుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి సార్ అంటే, ఫుల్ కోర్స్ తీసుకున్న వాళ్ళు ఈ 20 టెస్ట్లు ఏవైతే ఉన్నాయో వీటికి అమౌంట్ పే చేయవలసిన అవసరం లేదు. చూసారా, ఈ 20 టెస్ట్లు ఏవైతే ఉన్నాయో వీటికి మీరు అమౌంట్ పే చేయవలసిన అవసరం లేదు. బట్ ఈ చివర జిల్లాల వారీగా ఒక 5 టెస్టులు కండక్ట్ చేస్తామన్నా కదండి, వీటికి మాత్రం 50 రూపీస్ అనేది పే చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా. సో ఆన్లైన్లో పేపర్ పెడతాము, పేపర్ డౌన్లోడ్ చేసుకోండి, హ్యాపీగా రాయండి. ఓకేనండి. Thank you, thanks for watching.